హలో గైస్, ఈరోజు మీ ముందుకైతే చాలా తక్కువ ధరలో మంచి బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను. సో హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్లో థర్టీ ఫార్టీ డైమెన్షన్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. టూ బీహెచ్కే ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చాలా మంచి కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. లొకేషన్ హైలైట్స్ వచ్చేసి మీకు నియర్గా ఆటో ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో అదేవిధంగా మీకు నియర్గా schools, shopping malls, hospitals, restaurants అన్నీ కూడా మీకు నియర్లోనే ఉన్నాయి. సో ఇల్లు వచ్చేసి చాలా రోడ్కి చాలా నియర్గానే ఉంటుంది.
సో ఇల్లు అయితే మీకు టూ బిహెచ్కే ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఓపెన్ కిచెన్ అయితే రావడం జరిగింది. టోటల్ ఈస్ట్ ఫేసింగ్ కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. పక్క వాస్తు ప్రకారంగానే కన్స్ట్రక్షన్ జరిగిందని చెప్పొచ్చు. అదేవిధంగా ఇంటి పైన మీకు దాదాపు eighty to ninety percent bank loan వస్తుంది. ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు. సో మీకు లోన్ విషయంలో ఎలాంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో ప్రాపర్టీ డాక్యుమెంట్ కనుక మనం చూసినట్లయితే అన్ని డాక్యుమెంట్ వచ్చేసి క్లియర్గా ఉన్నాయి. మీరు ఈసీ తీసుకొని క్లియర్గా చూసుకోవచ్చు. లింక్ డాక్యుమెంట్లు, మెయిన్ డాక్యుమెంట్లు అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. సో పర్మిషన్ కూడా మున్సిపాలిటీ పర్మిషన్ కూడా ఉంటుంది. సో ఎలాంటి హైడ్రా ప్రాబ్లం కూడా ఉండదు. ఇక్కడ ఆనవాళ్ళు కూడా దొరకవు హైదరాబాద్. ఎందుకంటే ఏదైతే ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారో మీకు నియర్గా ఎలాంటి చెరువులు కానీ, కుంటలు కానీ, ఎఫ్టీఎల్ కానీ, బఫర్ జోన్లు కానీ ఏం లేవు. సో భయపడాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ వచ్చేసి ఇంటికి వచ్చేసి హాల్, కిచెన్ వచ్చేసి కబోర్డ్ వర్క్ చేయిస్తున్నారు. సో అదేవిధంగా విత్ కబోర్డ్స్ వచ్చేసి మీకు fifty eight lakhs, without cupboards fifty six lakhs negotiable అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేసి సైట్కి రావచ్చు. ఈ ప్రాపర్టీ మన మహబూబ్ నగర్ డిస్టిక్లో ఉంటుంది. తప్పకుండా మీరు సైట్కి రా రాగలరని కోరుతున్నాను. ఇది మన మహబూబ్ నగర్ మర్లులో ఉంటుందండి. Thank you, thank you everyone.